అహంకారం ఇదొక భయంకరమైన మానసిక వ్యాధి. ఇది సోకిన వారు బాగుపడరు, ఇతరుల్ని బాగుపడనివ్వరు. నేనిప్పుడు ఈ మాట చెప్పడానికి గల అసలు కారణం నటి శోభిత. ఇటీవలే అక్కినేని కుటుంబంకు కోడలు కాబోతుంది అని నాగచైతన్య శోభిత ఎంగేజ్మెంట్తో నాగార్జున అందరికీ అనౌన్స్మెంట్ ఇచ్చారు. అయితే శోభిత నాగచైతన్యతో చాలా ట్రిప్స్ అంటూ బిజినెస్లంటూ బిజీగా మారిపోయింది. మొత్తం నాగచైతన్యను ఆమె కంట్రోల్లో ఉన్నట్టు చేసుకుందా? అక్కినేని కుటుంబంకు పెళ్లికి ముందే ఏ విషయాల్లో క్లారిటీ ఇచ్చింది? సమంతలా శోభిత ఆ తప్పు చేయలేదా? ఎంగేజ్మెంట్ టైంలో చాలా పద్ధతిగా కనిపించి మన తెలుగమ్మాయి శోభిత ఎప్పుడూ చాలా బోల్డ్ అవుట్ఫిట్స్తో కనిపిస్తుంది. మరి అలాంటి శోభితను అక్కినేని కుటుంబం ఎలా యాక్సెప్ట్ చేసింది? మరి తాజాగా బట్టల విషయంలో అమల గారికి శోభితకు గొడవ జరిగింది అనే వస్తున్న వార్తల్లో నిజమెంతుంది? ఆ గొడవల మధ్యలో శోభిత అమల గారి వయసు కోసం మాట్లాడిందా? ఎన్ కన్వెన్షన్ హాల్కి శోభితకు అసలు సంబంధం ఏంటి? జనాలు ఆమెను ఎందుకు తిట్టిపోస్తున్నారు? ఆమెది నిజంగానే ఐరన్ లెగ్ అంటారా? పెళ్లికి ముందే బిజినెస్ పార్ట్నర్స్ అయిన నాగచైతన్య శోభిత ఆస్తుల కోసం డిస్కషన్ కూడా చేసుకున్నారా? ఇలాంటి కొన్ని ఇంట్రెస్టింగ్ విషయాల్ని మనమిప్పుడు ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. నటి శోభిత పూర్తి పేరు శోభిత ధూళిపాల. ఈమె మే ముప్పై ఒకటి పంతొమ్మిది వందల తొంభై రెండు తెనాలి, ఆంధ్రప్రదేశ్లో ఒక తెలుగు బ్రాహ్మణ కుటుంబంలో జన్మించింది. తండ్రి మర్చెంట్ నావీ కాగా తల్లి ఒక పాఠశాలలో టీచర్గా పనిచేస్తున్నారు. చిన్నప్పటి నుండి యాక్టింగ్, మోడలింగ్ ఫీల్డ్ అంటే ఇంట్రెస్ట్ ఉండటంతో చదువు అంటే పెద్దగా ఇంట్రెస్ట్ ఉండేది కాదు. ఆమె పదహారేళ్ల వయసులో ముంబైకి వెళ్ళి అక్కడే క్లాసికల్ డ్యాన్స్ని కూడా నేర్చుకున్నారు. అలా చదువుకుంటూనే మోడలింగ్ రంగంలో ప్రయత్నాలు చేయగా రెండు వేల పదమూడులో ఫిల్మ్ ఫిలిప్పీన్స్లో మిస్ ఎర్త్గా గెలిచింది. అలానే మిస్ ఫోటోజెనిక్, మిస్ టాలెంట్, అలానే మిస్ బ్యూటిఫుల్ అనే కాన్సెప్ట్స్లో కూడా గెలిచి ఆమెకంటూ తెలుగమ్మాయి అయిన ప్రత్యేకమైన మోడల్ మోడల్గా గుర్తింపుని అందుకుంది. రెండు వేల పదహారు ఆమె సినీ ఇండస్ట్రీకి అరంగేట్రం చేసింది. విక్కీ కౌశల్ సరసన రామన్ రాఘవ్ టూ పాయింట్ జీరో అనే సినిమాతో ఇండస్ట్రీకి పరిచయమైంది. ఇక రెండు వేల పద్దెనిమిదిలో గూఢాచారి అనే సినిమాతో మన తెలుగు ఇండస్ట్రీకి పరిచయమైంది శోభిత. ఈ సినిమాలో అడవిశేషు సరసన నటించింది. అయితే ఆ సినిమా టైంలోనే అడవిశేషు, శోభిత వీళ్ళంతా పార్టీకి వెళ్ళగా ఒక పార్టీలో అడవిశేషు నాగచైతన్యను కూడా ఇన్వైట్ చేయటంతో నాగచైతన్య కూడా అక్కడికి వెళ్ళాడు. అలా నాగచైతన్య, శోభిత ఇద్దరు ఆ పార్టీలో పరిచయం ఏర్పరచుకున్నారు. ఆ పరిచయంతో ఇద్దరు ఫోన్ నంబర్స్ని ఎక్స్చేంజ్ చేసుకుని ఒకరితో ఒకరు మాట్లాడుకునేవారు. ఇక రెండు వేల పంతొమ్మిదిలో అమెజాన్ ప్రైమ్లో వచ్చిన మేడ్ ఇన్ హెవెన్ అనే వెబ్ సిరీస్లో కూడా శోభిత నటించింది. ఆ తర్వాత కూడా ఆమె చిన్న చితక అవకాశాలు వస్తూ నటిస్తూ ఉన్న జనాలు మాత్రం ఆమెను పెద్దగా ఆదరించలేదనే చెప్పాలి. సో జనాలకు ఆమె పెద్దగా సుపరిచితం కూడా కాదు. అసలు శోభిత ధూళిపాల కోసం చాలామంది జనాలకు తెలియదనే చెప్పాలి. అయితే నాగచైతన్య, శోభిత ఇద్దరు మాట్లాడుకోవటం, ఒక వ్యక్తిత్వం కలిగి ఉండటం, ఇద్దరు మనస్తత్వం నచ్చడంతో ఇద్దరు బిజినెస్లు ఐడియాలు షేర్ చేసుకుంటూ నాగచైతన్యకు శోభిత ఆమెకున్న బిజినెస్ ఐడియాస్ చెప్పడంతో నాగచైతన్య కూడా దానిని అంగీకరించడంతో ఇద్దరు కలిసి బిజినెస్లను స్టార్ట్ చేశారు. అది కూడా ఫారెన్స్లో.
అలా ఫారెన్స్లో బిజినెస్లు పెట్టిన నాగచైతన్య, శోభిత తరచూ విదేశాలు వెళ్ళి వస్తూ ఉండేవారు. అయితే నాగచైతన్య స్టార్ట్ చేసిన రెస్టారెంట్లో ఒక చెఫ్తో ఫోటో దిగారు. ఆ ఫోటోని ఆ చెఫ్ ఆయన సోషల్ మీడియాలో పోస్ట్ చేయడంతో రాత్రికి రాత్రి వైరల్ అయింది. ఇంతకీ ఆ ఫోటోలో ఏముంది? చెఫ్ నాగచైతన్యతో పాటు వెనక కూర్చొని ఉన్న శోభిత కూడా ఆ ఫోటోలో పడింది. అప్పటి నుండి నాగచైతన్య, శోభిత డేట్ చేస్తున్నారేమో అంటూ కొన్ని వార్తలు వచ్చాయి. కానీ నాగచైతన్య అమాయకంగా కనిపించడంతో జనాలు పెద్దగా పట్టించుకోలేదు. అయితే నాగచైతన్య అప్పటి వరకు శోభిత మాత్రం జనాలకు పెద్దగా పరిచయం లేదని చెప్పాలి. నాగచైతన్య శోభిత ఒక మోడల్ హీరోయిన్ అని తెలిసిన వాళ్ళు ఈ వార్తల్ని వైరల్ చేశారు. అయితే తెలియని వాళ్ళు మాత్రం ఆమె కోసం గూగుల్లో ఆరా తీశారు. అలా ఆమె ఒక మోడల్ అని, హీరోయిన్ అని అందరికీ అర్థమైంది. ఇక ఇన్నేళ్లకు వాళ్ళు రహస్యంగా ఉన్న రిలేషన్షిప్ని ఎంగేజ్మెంట్తో బ్రేక్ చేసి త్వరలో పెళ్లి చేసుకోబోతున్నాము అంటూ అనౌన్స్ చేసేశారు. సమంత నాగచైతన్య విడాకులు తీసుకుని విడిపోతే అందరూ సమంతదే తప్పు అన్నారు. కానీ నాగచైతన్య శోభిత రిలేషన్ కారణంగా విడాకులు తీసుకున్నారేమో అంటూ ప్రస్తుతం నాగచైతన్య పైన జనాలు మండిపడుతున్నారు. నాగచైతన్యతో బిజినెస్లు, త్వరలోనే వివాహం, అక్కినేని వారి కోడలు అవుతున్నా అని ఉండడంతో శోభిత అధికారం ఆమె చేతికి వచ్చింది అనుకుని ఆమె డ్రెస్సింగ్ ఎంత బోల్డ్గా ఉంటుందో మనందరికీ తెలుసు. ఆ డ్రెస్సింగ్ విషయం పైనే అత్తా కోడలికి వాగ్వాదం జరిగినట్టు నెట్టింట తెగ హల్చలైపోతుంది. ఆమెకు ఇలా రిస్ట్రిక్షన్ పెడితే నచ్చదు అంటూ ఆమె లైఫ్ ఆమెకు నచ్చినట్లు ఉండాలి అంటూ ముందుగానే అక్కినేని కుటుంబంకు సమంతలా కాకుండా శోభిత ఎటువంటి అగ్రిమెంట్స్కి కూడా ఒప్పుకోలేదట. సమంత కోసం మనం మాట్లాడుకుంటే పెళ్లికి ముందే అక్కినేని కుటుంబం వివాహం తరువాత సినిమాల్లో నటించకూడదంటూ కండిషన్లు పెట్టారు. దానికి సమంత కూడా ఒప్పుకుంది. కానీ ఆ తరువాత అవకాశాలు వస్తుంటే వదులుకోలేక ఇంట్లో బోరు కొడుతూ ఉందని కొన్ని పాత్రల్లో నటించింది. ఆ పాత్రలు కాస్త బోల్డ్గా వెళ్లడంతో ఆమెకు విడాకులిచ్చారు నాగచైతన్య. నీకు అక్కినేని కుటుంబం పెట్టే కండిషన్స్కి సమంతకు కూడా భరించలేక విడాకులు ఇచ్చినట్లు అందరికీ తెలుసు. ఇక శోభిత మాత్రం సమంతలా ఎలాంటి హామీలు అక్కినేని కుటుంబంకు ఇవ్వకుండా ఆమెకు నచ్చినట్లు ఉంటానంటూ ముందే అక్కినేని కుటుంబంకు క్లారిటీ ఇచ్చి ఈ రెండో వివాహానికి ఒప్పుకున్నట్లుగా వార్తలు ఉన్నాయి. అయితే ఇంకా అక్కినేని కుటుంబంలో కోడలు కాకముందే అమల గారు ఆమె బట్టల కోసం మాట్లాడటంతో ఇలా వయసు మీలా వయసైన తరువాత చీరలు కట్టుకుంటాను అంటూ ఆమెకు జవాబిచ్చిందట శోభిత. ఆ జవాబు ప్రస్తుతం అక్కినేని కుటుంబంకు నచ్చకపోవడంతో వీరి మధ్య కాస్త చిన్న చితక వాగ్వాదాలు జరుగుతున్నట్లు ఎన్నో వార్తలైతే బయటకు వస్తున్నాయి. మరి ఈ వార్తల్లో ఎంతవరకు నిజముంది అన్నది తెలియదు. అయితే పెళ్లి వార్త అనౌన్స్ చేసే వరకు కూడా ఇది నిజమా అబద్ధమా అన్నది అభిమానులు ఎదురు చూడాల్సిందే. ఎంగేజ్మెంట్ జరిగిన వెంటనే నాగార్జున కట్టిన కన్వెన్షన్ హాల్ని కూల్చేయటం, ఈమెది ఐరన్ లెగ్ అంటూ జనాలు ట్రోల్ చేయటం మొదలుపెట్టారు. నిజానికి ఆ కన్వెన్షన్ హాల్కి శోభితకు ఎటువంటి సంబంధం లేదు. అయినా సరే జనాలు ఆమెను ట్రోల్ చేశారు. ఇక ఆమె అడుగుపెట్టే సమయంలో ఇలా నెగటివ్ జరగటం ఆమె పైన ఎఫెక్ట్ ఉంటుందనే చెప్పాలి. ఇలా శోభిత అక్కినేని కుటుంబంకు నచ్చినట్టు కాకుండా ఆమెకు నచ్చినట్టు ఉంటా అని పెళ్లికి ముందే స్ట్రాంగ్గా చెప్పింది. నాగచైతన్యకు ఇది రెండవ పెళ్లి కాబట్టి కండిషన్ పెట్టే ఛాన్స్ కూడా లేదంటారా?
మీ అభిప్రాయం ఏంటో కామెంట్స్లో చెప్పండి. దారిలో అడ్డు వస్తే ఆపాల్సింది ప్రయాణం కాదు, నడిచే పద్ధతి. చేసే పనిలో అడ్డంకులు వస్తే ఆపాల్సింది పని కాదు, ప్రయత్నించే విధానం. ఏమంటారు ఫ్రెండ్స్? ఇది గైస్ అక్కినేని కుటుంబంకు త్వరలో కోడలు కాబోతున్న నటి శోభితకి సంబంధించిన జీవిత విశేషాలు. అలానే శోభిత అక్కినేని వారి కుటుంబంకు వివాహంకి ముందే ఎటువంటి క్లారిటీ ఇచ్చింది ఆమె లైఫ్ స్టైల్ పైన అన్నది కొన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్. అలానే అమల గారికి శోభితకు గొడవ జరిగిందా లేదా అనేది పెళ్లి వార్తలు బయటికి వస్తే కానీ ఎటువంటి క్లారిటీ రాదు. కాకపోతే సమంతలా శోభిత ఎటువంటి తప్పు చేయకుండా ముందే అక్కినేని వారి కుటుంబంకు క్లారిటీ ఇచ్చి వివాహం చేసుకోవటం, వాళ్ళ కండిషన్స్కు అంగీకరించకపోవటం, అది ఆమె యొక్క లైఫ్ స్టైల్ అనే చెప్పుకోవాలి. మరి శోభిత కండిషన్ అక్కినేని వారి కండిషన్స్లోకి వెళ్ళకపోవడం వెనక నిజాలేంటి అన్నది మనకి తెలియదు. సో ఈ వీడియో పైన మీ అభిప్రాయం ఏంటో కామెంట్ బాక్స్లో చెప్పండి. అలానే వీడియో నచ్చితే లైక్ చేసి మరిన్ని interesting video, celebrities updates, biographies కోసం మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching this video till the end.